అమ్మా నమస్కారం అండి తులసమ్మ గారు, బాగున్నారా?
బాగున్నాం ఈశ్వరెడ్డి గారు.
హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చారమ్మా?
మార్నింగ్ వచ్చినాం స్వామి.
ఏమ్మా విశేషాలు ఈరోజు?
ఏమున్నా, ఇవాళ మా ఊర్లో రామ కళ్యాణానికి రామవారి ప్రతిష్ట తర్వాత 16వ రోజు ఇవాళ ఒక పండగ దినంగా పెట్టుకున్నాము.
ఓహో.
మళ్ళీ 41 డేస్ మళ్ళీ ఒక పండగ ఉంటుంది. ఆ పండగ అటెండ్ అయ్యాము ఇవాళ ఇక్కడ. కానీ ఇక్కడ నరసింహస్వామి కొండ దగ్గరికి వచ్చాం కదా, కొండపైకి.
ఈ నరసింహస్వామి చాలా ప్రశస్తమైంది, చాలా పురాతనమైంది కదమ్మా.
చాలా ప్రతిష్టమైంది, చాలా ఓల్డ్ అయింది.
దాదాపు కొన్ని వందల సంవత్సరాలు అయి ఉంటుంది.
అవును, అప్పటి చిన్న
ఈ ఎడమకల్లులో వెలిసినటువంటి నరసింహస్వామి క్షేత్రాన్ని గురించి మీకైనా కొన్ని మహిమలో వారి విషయాలు కొన్ని చెప్పండి.
స్వామి మాకు అంటే మాకు చాలా ఉన్నాయి మహిమలు. కానీ ఎప్పుడు చిన్నప్పుడు అంతా మేము ఇదంతా ఉత్సవాలు చేసేవాళ్ళు. మేమంతా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళంతా వచ్చేవాళ్ళు మన దగ్గరికి. అక్కడ అన్నీ చేసుకొని చూసుకొని ఇక్కడ అంతా చేసుకుంటూ మన ఇంటి దగ్గర దేవుడి ఉత్సవంతో వచ్చేవాళ్ళు వాళ్ళంతా. మేము కూడా చిన్న పిల్లలు కదా, బాగా ఆడుతూ పాడుతూ ఉన్నాము. ఇప్పటి వరకు మమ్మల్ని కరుణిస్తున్నా అంటే మా స్వామి కరుణిస్తున్నాడు.
స్వామివారి మహిమలు ఏవైనా కొన్ని మీకు తెలిసినటివి ఏమైనా చెప్పండి.
ఏమంటే చాలానే ఉన్నాయి స్వామి. ఏమంటే మమ్మల్ని రక్షిస్తున్నాడు కదా, మాకు భోజనం పెడుతున్నాడు, మాకు రక్షిస్తున్నాడు.
ఒకటి రెండు చెప్పండి. అది వేరే సంగతి, కానీ ఇతరులకు కానీ ఏదేమి ఈ స్వామిని మొక్కడం వలన
ఇతరుల కంటే చాలా మందికి కళ్యాణం అయిన వాళ్ళు ఉండరు ఈయన దగ్గరికి వస్తే. ఉద్యోగాలు పోలీస్ డిపార్ట్మెంట్లో మన దగ్గరకు పెద్ద ప్రమోషన్ వచ్చిందని ఆయన ధ్వజ అక్కడెక్కడ పెద్ద డబ్బులు ఇచ్చాడు.
గొడుగు గొడుగు తీసుకొచ్చారు.
ఆహా అట్లా
అలాంటి చాలా మంది కూడా చాలా వాళ్ళు ఇక్కడ వాళ్ళ పేర్లు సరిగ్గా తెలియదు.
సంక్రాంతికి గొడుగు కూడా తెచ్చారు.
ధ్వజస్తంభం ఇదంతా కట్టించడం వారికి.
ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
ఇక్కడ ముస్లిమ్స్ వస్తున్నారు, ముస్లిమ్స్ కూడా
నర్సింపల్లి ఉప్పరమల్లి తెచ్చారు.
ఆహా, అక్కడ వస్తారు.
ఇక్కడ వస్తారు, అన్ని క్యాస్ట్ల వాళ్ళు వస్తారు స్వామి
ఒంగోలు
కుల మతాలకు అతీతంగా ఇక్కడ
దగ్గరికి. అది
ఇక్కడ అదిగో దూదేకుల హసన్ సాహెబ్ గారు, మాసుంబి గారు అంట.
ప్రతి సంక్రాంతికి నరసింహస్వామికి
చూడు, ఇదంతా కూడా ఆర్మీ నుంచి వచ్చిన వాళ్ళు.
అలాంటి
ఈ గ్రానైట్ వేయడము, ఈ దేవాలయ అభివృద్ధిలో పాలు పంచుతున్నారు
ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
మా గ్రామానికే కాదు చుట్టుపక్కల వాళ్ళకి చేస్తున్నాడు స్వామి. అందుకు అది మాకు ఇంకా గొప్ప విషయం.
ఈ చుట్టుపక్కల.
ప్రతి పండగకి
ఎందుకంటే మొత్తము ఈ ల్యాండ్ అంతా కూడా చూస్తుంటే ఎంతో దూరం నుంచి కొండపైన ప్రశాంతమైన వాతావరణంలో
ఆయన చూడు నైట్ లైటింగ్ వేస్తే, ఇప్పుడు లైటింగ్ పెట్టారు మొత్తము.
రాత్రికి బాగుంటుంది.
చల్లటి గాలి.
నైట్ లైటింగ్ చూస్తే నిజంగా మనం ఎక్కడో ఉన్నామేమో అనుకుంటాం మనం ఆ స్వామిని చూడగానే. మా పూజారి గారు కూడా ఆయనకు తగినట్టు సహకరించి పూజలు బాగా చేస్తున్నాడని నాకైతే తెలిసింది.
ఇక్కడికి స్వామి ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా మొక్కులు.
నర్సింపల్లె, కిష్టంపల్లె.
నాకు తెలిసింది స్వామి ఈ మధ్యనే వచ్చిన
అటు కడప సైడ్ వాళ్ళు కూడా చాలా మంది వస్తారు. కడప Swetha Reddy,
ఈమె కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది ఈమెకు. మీ యూట్యూబ్ పేరండి మా?
పట్టండి కొబ్బరికాయ ఒకసారి.
Swetha Reddy channel,
Swetha Reddy channel. అంతవరకు 1,00,000 సబ్స్క్రైబర్లు ఉన్నారంటే అమ్మో చాలా. నేను ఇంతవరకు ఎవరిని చూడాల అంతవరకు.
silver play button కూడా తీసుకున్నా. సిల్వర్ ప్లే బటన్ కూడా తీసుకున్నా.
వెళ్ళాలా?
ఓకే ఓకే,
ఊరంతా ప్రసాదాలు పెడతారు సార్. నువ్వు ఇంటర్వ్యూ తీసుకోకరవా, ఏం కాదు.
సంతోషం. మా ఛానల్లో కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి మాకు కూడా మీరు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నామమ్మా. విరాట్ VBS మా ఛానల్ పేరు. అలాగే ఈశ్వరం అనేటువంటి ఛానల్ కూడా ఉన్నాయి రెండు.
ఇదిగో మీ స్వామి బ్రహ్మగారు, మీ మా ఇంటి దేవుడు ఆయనే. ఆయన దగ్గర నుంచి వచ్చిండు. ఆయన ఆయనే ఉంటాడు, ఆ కథలన్నీ రాస్తుంటాడు, ఆ బ్రహ్మ జ్ఞానం అంతా చెప్తుంటాడు.
ఎక్కువగా బ్రహ్మంగారి మఠం వస్తుంటారు.
ఆయనకు ఒక ఇంటికి వెంకటేశ్వర ఆయన కాదు ఆయన పోవాలా
మీరేమైనా చెప్పండి అమ్మా ఒక విషయము స్వామివారిని గురించి.
ఆయన ఇంటికి పోవాలంటే
నాకు చెప్పడం రాదు.
చెప్పు, ఏదో ఒకటి చెప్పు దేవుని, మన దేవుని గురించి.
కొంచెమే చెప్పడం అంటే స్వామి మహిమ.
ఒక నరసింహస్వామిని గురించి ఒక మహిమ ఏదైనా చెప్పండి మీకు తెలిసింది.
మీకు తెలుసు ఎవరికైనా జరిగింది
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం. ఇక్కడ గుంటికొండ నరసింహస్వామి, ఇడమకల్ గ్రామం, ప్రకాశం జిల్లా, కొమరోలు మండలం నంది ఈ కొండ మీద వెలిసినటువంటి నరసింహస్వామి చాలా ప్రసిద్ధమైనటువంటి గొప్ప మహిమాన్విత కలిగినటువంటి దేవుడు. ఈ స్వామి దగ్గరికి ఎంతోమంది భక్తులు వస్తారు. చాలామంది బద్వేలి, ఇటుపక్క గిద్దలూరు దగ్గర ఓబులాపురం, చుట్టుపక్క ప్రాంతం ప్రతి పక్క ప్రజలకి ఈ యొక్క స్వామి ఇంటి దేవుడు. ప్రతి ఒక్కరికి ఏదైనా ఉద్యోగం కానీ, ఏదైనా సరే వివాహ సంబంధం, ఏదైనా నవగ్రహ దోషం ఉన్నట్టయితే ఈ స్వామి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని వెళ్తే ఆ దోష పరిహారం జరుగుతుందని ప్రతి ఒక్కరికి ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
నమ్మకం.
ఈ ప్రతి నెల ప్రతి మాసం నందు వచ్చినటువంటి స్వాతి నక్షత్రం నందు ఈ యొక్క దేవాలయం నందు ఈ యొక్క స్వామివారికి గొప్పగా అభిషేకం జరిగి ఎంతో గొప్పగా తులసిమాలతో స్వామివారిని అలంకరించి వివిధమైనటువంటి ఔషధాలతో సుగంధ పరిమాలతో స్వామివారికి అభిషేకం జరుగును. అభిషేకానంతరం గొప్ప విశేషముగా పూజా కార్యక్రమాలు జరుగును. ఎవరైనా వివాహం జరగని వారు, వివాహం ఆలస్యమైనచో లేక ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి ఉద్యోగం రాని ఎడల, లేక ఏదైనటువంటి సమస్యలు ఉండినా, గొప్ప భూ సమస్య లేదా కొత్తగా ఇల్లు కట్టుకోవాలని ఎవరైనా వచ్చినా స్వాతి నక్షత్రం రోజు అభిషేకం జరుపుకొని మీ యొక్క కోరికలు సఫలం కాగలుటకు స్వామివారికి విన్నవించిన ఎడల సఫలం కాగలదని ప్రగాఢమైన విశ్వాసం.
విన్నవిస్తే స్వామివారికి సఫలమవుతాయి.
భక్తులు ఎవరైనా ఉన్నచో స్వాతి నక్షత్రం రోజు స్వామివారికి అభిషేకం జరిపించుకొనవలెనని ప్రార్థన.
అంటే ఇక్కడ పూజారి వారు అంటే దానికి ఏమైనా ఫీజు చెల్లించాలన్నా వాళ్ళు పరికరాలు ఏమేమి తీసుకురావాలి స్వామి?
పరికరాలు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, స్వామివారికి పట్టు వస్త్రము, అమ్మవారికి లక్ష్మీదేవికి చీర చాలు.
తీసుకొస్తే మీరే పూజ జరిపించేసి వారికి ఆశీర్వాదం ఇచ్చి ఫలవంతం చేస్తారు.
మేమే పూజ చేస్తాం. ఎటువంటి పారితోషికం అక్కర్లేదు.
ఇక్కడ స్వామివారి గర్భగుడిలోకి అందరికీ ప్రవేశమే ఉందా స్వామి? ఇది ఇడమకల్లు కొండ మీద వెలిసినటువంటి మూలమూర్తి నరసింహస్వామి. సహజంగా చాలా చోట్ల గర్భగుడిలోకి ఇతరులను ఎవరిని కూడా ప్రవేశించనీయరు. పూజారి తప్ప గర్భగుడిలోకి వేరే వాళ్ళను ప్రవేశింపజేయరు సహజంగా ఎక్కడైనా కూడా దేవాలయాలలో.
చెయ్యరు. కానీ మా స్వామికి అట్లా లేదు.
ఇక్కడ నరసింహస్వామి కులమత భేదాలు లేకుండా అందరినీ కూడా ఇక్కడికి వచ్చేందుకు
మేము చిన్నప్పటి నుంచి ఉన్నాము, మాకు చిన్నప్పటి నుంచి
అనుమతిస్తున్నారు. కాబట్టి ఈ మధ్యనే ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా జరిగిందట చాలా అద్భుతంగా.
చిన్నదే కదా స్వామి. స్వీటేనా?
చూడు ఎంత విశాలమైనటువంటి స్థలము. పైన
కింద అందరికి పెట్టేద్దాం.
నరసింహస్వామి గుడి ప్రసాదం వినియోగం జరుగుతుంది ఇక్కడ.
ఎవరైనా భక్తులు ఉంటే బస్ స్టాండ్.
అమ్మవి తీసుకెళ్ళాను.
మమ్మల్ని కూడా తీస్తే కాసేపు.
ప్రసాదం.